Bapatla జిల్లా చీరాల-కొత్తపేట రహదారిలో ఉన్న మనిషిలోతు గుంతను పూడ్చాలని, ఈ ప్రధాన రహదారిలో వివిధ కళాశాలలు, వైద్యశాలలు ఉన్నాయని, విపరీతమైన ట్రాఫిక్ అంతరాయం వలన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక శాసనసభ్యులు MM Kondaiah, municipal chairman, commissioner, DE, ఏఈలు దృష్టి సారించి శాశ్వత పరిష్కారం కనుగొనాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ తెలిపారు.
ముందుగా మిత్రులందరికీ జేపీ మిత్రులారా, ఈరోజు మన చీరాల-కొత్తపేట రోడ్డు చూసారా? ఈ గుంట ఎన్ని నెలలుగా గత ప్రభుత్వం జరిగిందంతా అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వం అంతా అన్యాయాలు అక్రమాలే, పేద ప్రజలంతా సొమ్ము స్వాహా అయిపోయింది, కాంట్రాక్టులు తినేశారు. వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఈ గుంటను ఇంతవరకు కూర్చోబోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ కాలేజెస్ ఉండే, పిల్లలు చదువుకునే కాలేజెస్, హాస్పిటల్స్ ఉండే, పిల్లల హాస్పిటల్ ఉంది, ఎదురుగా పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఇక్కడ అపోలో ఉంది, అన్ని కాలేజెస్, హాస్పిటల్ 24 గంటలు పబ్లిక్ వస్తా పోతా కొన్ని వందల మంది ఈ చీరాల ఒంగోలు తిరిగే బైపాస్ రైడర్లు ఉన్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, పేద నిరుపేద ప్రజలు కూలి నాలుగు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారు చాలా ఇబ్బంది పడుతున్నారు మిత్రులారా. అలాగే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటానికి వచ్చే బళ్ళు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించాలి. డిఈ గారు దీని గురించి స్పందించుకోవడం చాలా బాధాకరం. డిఈ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, అలాగే మన చీరాల మున్సిపల్ గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ గారు వెంటనే స్పందించి ఈ గుంటలు పూడ్చి ఈ గుంటని వెంటనే రోడ్డు కూడా వేయాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఎందుకంటే చీరాల పెద్దలు గౌరవనీయులు మన చీరాల అభివృద్ధి ప్రదాత పేర్లపాటి ప్రణీతి మన చీరాల ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మన కొండయ్య గారు అసెంబ్లీలో మాట్లాడి దీనిపై బడ్జెట్ చేస్తే ఆ బడ్జెట్ కూడా తెచ్చి ఈ అధికారులు ఆ బడ్జెట్ ని సద్వినియోగం చేసుకోకుండా టెండర్లు పిలవకుండా అట్టా ఇట్టా ఇట్టా తెచ్చి ఇప్పటికీ 5 నెలలు 6 నెలలు అయిపోయింది. ఏంటి అని డిఈ గారిని నేను ప్రశ్నిస్తున్నాను, అలాగే కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నాను, అలాగే గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ గారిని కూడా అడుగుతున్నాను. ఏం సార్ ఇది, ఈ డ్రైనేజ్ ఎప్పుడు గుంట పూడుస్తారు, ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ చూడండి మసీద్ దగ్గర అక్కడ మ్యాన్ హోల్ ఉంది, ఆ మ్యాన్ హోల్కి ఏమి లేదు, సేఫ్టీ లేదు, ఏమీ లేదు. దానికి కూడా దానిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ముస్లిం సంఘాల తరఫున. అలాగే ఎందుకంటే నేను పెద్ద మసీద్, అది చీరాల పెద్ద మసీదే. అలాంటి మసీద్ ఎదురు అక్కడ పెద్ద మ్యాన్ హోల్ ఉంది, ఆ మ్యాన్ హోల్కి దానికి సేఫ్టీ లేదు మిత్రులారా. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ అస్సలు ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీలు జామ్ అయిపోయి చెత్త చెదారాలు, ఒక డ్రైనేజ్ కూడా సరిగ్గా మున్సిపాలిటీ వాళ్ళు సరిగ్గా తీయట్లేదు. దీనివల్ల దోమలు ఎక్కువైపోయి ప్రజలకి రోగాలు ఎక్కువైపోయి పేద చీరాలు ఎక్కువ 70% మంది పేద నిరుపేదలు ఉన్నారు, చేతి వృత్తుల మీద బతికే కూలీలు చేసి ప్రజలు ఉన్నారు. దీని మీద కూడా మున్సిపాలిటీ అధికారులు స్పందించుకోవడం చాలా బాధాకరం. దీనిపై డిఈ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ అంటే స్పందించాలి, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచాలి. అలాగే ప్రతి వార్డుల మీద పిచికారి మందులు కొట్టాలి. ఎందుకంటే దోమల వల్ల విషజ్వరాలు వస్తున్నాయి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ డ్రైనేజ్ కూడా చెత్త చెదారాలు వేసి గ్లాసులు వేస్తున్నారు, చెత్త వీటిని వేయకుండా మున్సిపాలిటీ వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. ఎందుకంటే డ్రైనేజ్ పారుదల అయితే కాబట్టి దోమలు ఉండవు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ స్టాక్ అయిపోయి దోమలు విపరీతంగా ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మిత్రులారా, ఇది గ్రహించి మున్సిపాలిటీ వెంటనే స్పందించాలి, ఈ గుంటను పూడ్చి రోడ్డును వెంటనే వేయాలి, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచాలి. అలాగే మన పెద్ద మసీదు ఎదురు ఆ ధ్యానం వల్ల కూడా వెంటనే రెడీ చేయాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే మిత్రులారా ఇది చూసుకోవాలి, ఈ చీరాల అభివృద్ధి ఉందంటే అది మన కొండయ్య గారే, మన ఎమ్మెల్యే గారే. అలాంటి ఆయన దీనిలో ఉన్నప్పుడు ఈ అధికారులు నిర్లక్ష్యం వల్ల అలా చేయడం చాలా బాధాకరం. దీనిపై మా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే వేయమని. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా దళిత బహుజన పార్టీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై.